వివాదం ఇంట్లో జరుగుతుంటే, ఇంత ఘర్షణ జరుగుతుంటే, తెలుగు నేల మీద ఇంత ఘర్షణ పూర్తి వాతావరణం ఉంటే ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో అని చెప్పి మాట్లాడే, బహిరంగ మాట్లాడే నిజాయితీ లేని వాళ్లకు ఎవరు క్షమాపణ చెప్పాల్సిన కర్మ లేదు, వాళ్ళే మాకు క్షమాపణ చెప్పాలా. ఎవరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే మాకు క్షమాపణ చెప్పాలా. ఏడ పడుకున్నారు ఈ దళిత లీడర్లు? ఏ ఇంట్లో పడుకున్నారు? ఏ బంగ్లాలో పడుకున్నారు? తెలుగు నేల మీద తెలుగు నేల మీద ముప్పై ఏళ్ళ ఉద్యమం జరుగుతుంటే న్యాయమని అన్ని పార్టీలు ఒప్పుకుంటే, న్యాయమని కమిషన్లు ఒప్పుకుంటే, న్యాయమని రాష్ట్రపతులు ఒప్పుకుంటే, వర్గీకరణ న్యాయమని ప్రధానమంత్రులు ఒప్పుకుంటే, వర్గీకరణ న్యాయమని సుప్రీంకోర్టులు ఒప్పుకుంటే, యాభై ఎనిమిది కులాల్లో యాభై తొమ్మిది కులాల్లో యాభై ఎనిమిది దళిత కులాలు న్యాయమని ఒప్పుకుంటే, వర్గీకరణ వ్యతిరేకించే మాలల్ది తప్పని మాలలకు నాయకత్వం వహించే లీడర్లకు సోయి లేకుండా పోతే, మన దళితులకు నాయకత్వం వహించినామని చెప్పే ఆ లీడర్లు ఇప్పుడు ఎక్కడ పడుకున్నారు?